tenali పట్టణంలో టీడీపీ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 9 మందికి 15 లక్షల రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని చెక్కుల రూపంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లబ్ధిదారులకు అందజేశారు. పట్టణ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వీటిని అందించారు. tenali పట్టణ టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 9 మందికి 15 లక్షల రూపాయలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పథకం లేని వారు వ్యాధికి లోనై వైద్య చికిత్సలు చేయించుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక తోడ్పాటు అందించడం జరిగిందని చెప్పారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి సహాయం ఏదో కొంతమందికి పరిమితం అయ్యిందని, కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం లభిస్తోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. ఆయనతో పాటు టీడీపీ నాయకులు మహమ్మద్ కుద్దూస్, వంగ సాంబిరెడ్డి, కుదరవల్లి శ్రీనివాసరావు, జొన్నాదుల మహేష్, పెండ్యాల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
9 మందికి 15 లక్షల రూపాయల సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎవరైతే ఆరోగ్యశ్రీ పథకం కింద రాకుండా వ్యాధికి గురైన వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున ఈ సహాయ నిధి ద్వారా చెక్కులు అందజేయటం జరిగింది. షేక్ జాన్ బి, బొక్కినాల స్వప్న, షేక్ జాన్ సైదా, అప్పల వెంకటరామారావు, అవుతు కోటిరెడ్డి, కొరివి రాజేశ్వరి, సనగల క్రాంతిశ్రీ, రావి పద్మ, అదేవిధంగా కుంభం చరణ్ తేజ, వీళ్ళందరికీ కూడా ఈ రోజున tenali తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన చెక్కుల్ని వీళ్ళకి అందజేయటం జరిగింది.